ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే తెరాహు తన కుమారుడగు అబ్రహామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రహాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. ఆది కాండము 11వ అధ్యాయము 31వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన జీవితంలో మనం ఎదగకుండా కొన్ని పరిస్థితులు ఆపుతుంటాయి. కొంతమంది వ్యక్తులు అడ్డుపడుతూ లేదా మనమే మనకున్న సుఖమును బట్టి ముందుకు వెళ్లకుండా ఆగిపోతుంటాం. అయితే దేవుడు అంటున్నాడు, అలా మనము ఆగిపోవద్దు, ముందుకు సాగేవారిగా ఉండాలి అని. చాలామంది మంచి నిర్ణయాలే వారి జీవితంలో తీసుకుంటారు. నువ్వేమవుతావు అని చిన్న పిల్లల్ని మనం అడిగితే వారంటారు, నేను డాక్టర్, లాయర్ లేదా కలెక్టర్. ఇలా వారికి నచ్చింది లేదా వారి యొక్క తల్లిదండ్రులు వారి మనసులో పెట్టింది వారు చెప్తారు. వారి ఆలోచన మంచిదే. అయితే అలా చెప్పిన వారిలో ఎంతమంది డాక్టర్లయ్యారు, ఎంతమంది కలెక్టర్లయ్యారు, ఎంతమంది లాయర్లయ్యారు? ఇటువంటి వ్యక్తులు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరే కావచ్చు, మీ కుటుంబంలోనే ఉండొచ్చు. ఎందుకు అలా ఆశించిన వారంతా ఆ స్థానానికి చేరుకోలేకపోయారు, ఆగిపోయారు అంటే అనేకమైన కారణాలు ఉండొచ్చు. అవి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ పరిస్థితులు లేదా అనారోగ్యము, ఇలా ఏవో వారిని అనుకున్నది కాకుండా ఆపుతుంటాయి. ఈ రాత్రి లేఖన భాగములో మనము చూస్తే అబ్రహాము తండ్రి అయిన తెరాహు, అబ్రహాము హారాను కుమారుడైన లోతు, అబ్రహాము భార్య, వీరందరూ కూడా కానానుకు ప్రయాణమయ్యారు. వారి ఉద్దేశము, వారి గమ్యము కనాను. మంచి నిర్ణయమే వారు తీసుకున్నారు. దేవుని యొక్క ప్రణాళిక చొప్పునే నడుస్తున్నారు. కానీ మధ్యలో ఏమైందో తెలియదు, కానీ వారు హారాను అనే ప్రాంతము వరకు వచ్చి ఆగిపోయారు. అక్కడ స్థిరపడ్డారు. వారు పెట్టుకున్న గమ్యాన్ని చేరకుండా, వారు వెళ్ళాలి అనుకున్న ప్రదేశాన్ని చేరకుండా వారు హారానులోనే ఆగిపోయారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కూడా అబ్రహాము కుటుంబము వలె ఉన్నారేమో. మీరు వెళ్ళాలని అనుకున్నా, మీరు చేరాలని ఆశించినా, మీరు కావాలనుకున్నది కాలేక ఎందుకు ఆగిపోయారో ఒక్కసారి ఈ రాత్రి పరిశీలన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని అక్కడితో సరిపెట్టుకోండి అని అనడం లేదు. మీరింకా ఉన్నతముగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. కొందరు ఒక్కోసారి విచిత్రముగా వారు అనుకున్న గమ్యాన్ని కూడా మర్చిపోతుంటారు, డైవర్ట్ అయిపోతుంటారు. కొందరు కుటుంబ బాధ్యతల మీద పడి ముందుకు వెళ్ళలేరు. కొందరు భయపడి నా వల్ల కాదులే అని ముందే నిర్ణయించుకొని మనకిది చాలులే అని వారున్న స్థితిలోనే సంతృప్తి పడాలని అనుకుంటారు. ఈ రాత్రి వారు కానానుకు వెళ్ళాలని హారానులోనే ఆగిపోయారు అనంటే హారానులో వారికి ఏదో నచ్చి ఉండవచ్చు, వారికి అక్కడ స్నేహితులై ఉండవచ్చు, ఏదైనా పని చేసుకొని జీవించడానికి మంచి అవకాశము లభించి ఉండొచ్చు. కారణము ఏదైనా కానీ అక్కడితో ఆగిపోయారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, వారు ఆగిపోయినా దేవుడు వారిని ఆగిపోనివ్వలేదు. వారిని నడిపించే ఈ లోక తండ్రి వారికి లేకపోయినా పరమ తండ్రి అయిన దేవుడు వారిని నడిపించాడు. వారు మర్చిపోయిన గమ్యాన్ని వారికి గుర్తు చేశాడు. ఈసారి వారికి గమ్యం ఏంటో చెప్పకుండా నేను చెప్పే దేశమునకు మీరు వెళ్ళాలి అని చెప్పాడు. అబ్రహాము ఆ విధముగానే చేశాడు. ఈ సందర్భములో మనం ఒక లేఖనమును జ్ఞాపకము చేసుకోవాలి. అదేమిటంటే, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలెనో అదెరుగక బయలువెళ్ళెను. అంటే దేవుణ్ణి మనస్ఫూర్తిగా అబ్రహాము నమ్మాడు. ఎదురుగా వచ్చే కష్టము గురించి ఆలోచించలేదు, సమస్యలను గురించి ఆలోచించలేదు. వెళ్ళగలనా, నివసించగలమా అని కనీసము వారిలో వారైనా చర్చించుకోలేదు. దేవుడు చెప్పాడు, వారు వెళ్ళారు. వెళ్ళి ఆశీర్వదించబడ్డారు, సంతానాన్ని పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాముకు వల్లనే మనకును దేవుని పిలుపుంది. వాగ్దానపు ఆశీర్వాదాలున్నాయి. ఆయన పిలుపునకు ఒక ప్రత్యేకత ఉంది. పిలువబడిన వారు ఎవరనేది ఆయన ముందుగానే నిర్ణయించుకున్నారు. పిలువబడిన పిలుపులో నీవు నేను ఉన్నామనంటే అది అప్పటికప్పుడు జరిగింది కాదు.
జగత్ పునాది వేయబడక ముందే ఆయన ప్రణాళికలో మనమున్నాము. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను అని రోమాపత్రిక 8:30లో రాయబడి ఉన్న ప్రకారము అబ్రహాము జీవితంలో ఇదే జరిగింది. మన జీవితాల్లో కూడా ఇటువంటిదే జరగాలని ప్రభు ఆశిస్తున్నాడు. అదెప్పుడు సాధ్యమంటే ఆయన పిలుపునకు మనము లోబడినప్పుడు మాత్రమే సాధ్యము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ గమ్యానికి నువ్వు చేరకపోయినా, నువ్వనుకున్న కార్యము నీ ద్వారా కాకపోయినా, అసలు నీవు మర్చిపోయినా దేవుడు నీకు జ్ఞాపకము చేస్తున్నాడు. నీవు ఆయన యందు జీవిస్తే, ఆయన మాట వింటే నువ్వు చేరాలనుకున్న గమ్యము ఎంత కష్టమైనా, నిన్నెంతమంది మనుషులు ఆపుతున్నా, ఎన్ని అవరోధాలు ఎదురైనా సర్వసృష్టికర్త అయిన దేవుడు నిన్ను నడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒక్కసారి పరిశీలించుకో. ఎక్కడ ఉండాల్సిన నీవు ఎక్కడున్నావు? ఎందుకోసం ఆగిపోయావు? ఎందుకు అలానే మిగిలిపోయావు? ఇప్పటికైనా మించిపోలేదు, దేవుడు నీకు సహాయము చేస్తాడు అని లేఖనముల ద్వారా ఈ రాత్రి సెలవిస్తున్నాడు. ఆయన మాట విను, ఆయన చెప్పినట్లు ముందుకు సాగు, నీవు ఆశీర్వదించబడతావు. ఆయన పిలుపునకు అబ్రహాము వలె మనమును ఈ రాత్రి లోబడగలిగితే అబ్రహాము వలె మనమును ప్రభుచే వాగ్దానపు ఆశీర్వాదములను పొందగలము. ఆయన పిలుపునకు లోబడలేక అపవిత్రులుగానే నేటికిని జీవిస్తున్నామనంటే ఆయన పిలుపును వ్యర్థము చేసి మన పట్ల ఆయన ప్రణాళిక నెరవేరకుండా మనమే అడ్డుబండలముగా మారామేమో పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధ జీవితము జీవించగలిగితే జీవితము ధన్యమవుతుంది. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మేము వెళ్ళవలసిన గమ్యమేంటో మాకు జ్ఞాపకము చేసి నడిపిస్తారని, ఎన్నో అవరోధాలు కలిగిన, ఎన్ని అడ్డంకులు కలిగినా, ఎటువంటి విపత్తులు కలిగినప్పటికీ వాటన్నిటి నుంచి మాకు విడుదలనిచ్చి మేము చేరవలసినటువంటి గమ్యము మమ్మల్ని చేరుస్తారని, మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తారని, మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తారని తండ్రి ఎంతో ఆదరణకరమైనటువంటి మాటల ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని రాత్రి బలపరిచినందుకు స్తోత్రాలు. తండ్రి, ఎందరైతే ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో వారందరి సమస్యను చూసి వారు కృంగిపోకుండా సమస్యను ఓడించగల మీ వైపు చూసేటటువంటి మనస్సు ప్రతి బిడ్డకు మీరు కలగజేయండి. సమస్యలన్నిటి నుండి మీరే విడుదలను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞాన వివేకాల చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి కావలసిన సమస్తమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.